రెండు కోతులు. ఒకసారి ఒక వ్యక్తి తన రెండు కోతులతో ఒక పడవలో ప్రయాణిస్తున్నాడు. కోతులు ఇంతకు ముందెన్నడూ పడవలో ప్రయాణించలేదు. అందుకని అవి అసౌకర్యానికి గురై ఎవ్వరినీ ప్రశాంతంగా కూర్చోనివ్వకుండా నిరంతరం పైకి కిందకి దూకుతూ ఉన్నాయి. పడవలో ఉన్న ప్రయాణికులు కొంచెంసేపు కోతుల బెడదను తట్టుకోగలిగారు. ఆ తర్వాత వాళ్ళ ఓపిక నశించింది. పడవ నడిపే వ్యక్తి కూడా దీనితో ఇబ్బంది పడ్డాడు. పడవలో ఉన్నవారు భయపడి కదిలితే పడవ మునిగిపోతుందని బాధపడతా ఉన్నారు. అతను ఆ వ్యక్తిని ఏకాంతంగా పిలిచి, కోతులు కుదురుగా ఉండకపోతే అవి పడవను ముంచివేస్తాయని నాకు భయంగా ఉంది, కాబట్టి దయచేసి ఏదైనా చేయండి అన్నాడు. తన కోతులు కారణంగా పడవలో తలెత్తిన పరిస్థితి గురించి ఆ వ్యక్తి కంగారు పడుతున్నాడు. కానీ వాటిని ఎలా కుదురుగా కూర్చోపెట్టాలో అతనికి తెలియట్లేదు. ఆ పడవలో ఉన్న ప్రయాణికులలో ఒక తత్వవేత్త ఉన్నాడు. ఇదంతా ముందు నుండి గమనిస్తూనే ఉన్నాడు. సహాయం చేయాలని నిర్ణయించుకొని ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు. సహాయం చేయదలచి, నీవు అనుమతిస్తే నేను ఈ కోతులను పెంపుడు పిల్లులంత నిశ్శబ్దంగా ఉంచగలను అని చెప్పాడు. నిస్సహాయ స్థితిలో ఉండడంతో తత్వవేత్త చెప్పినది విని ఆ వ్యక్తికి అకస్మాత్తుగా ఒక ఆశాకిరణం కనిపించింది. వెంటనే అంగీకరించాడు. క్షణకాలంలో మరో ఇద్దరు ప్రయాణికుల సహాయంతో ఆ తత్వవేత్త కోతులను ఎత్తి నదిలో పడేశాడు. పడవలోని వారంతా వింతగా చూశారు. కోతుల యజమాని బాధపడతా ఉన్నాడు. కానీ మౌనంగా ఉండడం తప్ప అతనికి వేరే మార్గం లేదు. కోతులు నీటిలో పడిన వెంటనే తేలుతూ ఉండటానికి నిర్విరామంగా ఈత కొట్టడం మొదలుపెట్టాయి. ఇప్పుడవి తమ ప్రాణాలను కాపాడుకోవడానికి కష్టపడుతున్నాయి. కోతులు ఆ సంఘర్షణలో అలసిపోవడం ప్రారంభించాయి. అప్పుడు కొంతమంది వ్యక్తులు ఆ కోతులను పడవలోకి లాగారు. యజమాని ఊపిరి పీల్చుకున్నాడు. ప్రయాణికులందరూ తమ గమ్యాన్ని గురించిన ఆలోచన కోల్పోయినట్లు కనిపించారు. ఈ అసాధారణ సంఘటనను చూడడంలో ఆసక్తిగా ఉన్నారు. ఇప్పుడు కోతులు నిశ్శబ్దంగా ఒక మూల కూర్చున్నాయి. మారిన కోతుల ప్రవర్తన చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి వివరణ కోసం తత్వవేత్త వద్దకు వచ్చాడు. మొదట్లో ఈ కోతులు ఆగకుండా ఎగిరి గంతులు వేసేవి. ఇప్పుడు పెంపుడు పిల్లుల్లా నిశ్శబ్దంగా కూర్చున్నాయి. ఇది ఎలా సాధ్యపడింది? తత్వవేత్త నవ్వి, ప్రజలు తరచుగా ప్రక్కవారి సమస్యల పట్ల ఉపేక్షతో ఉంటారు. అవే సమస్యలను వారు ఎదుర్కొంటే తప్ప నేను ఈ కోతులను నీటిలోకి విసిరినప్పుడు అవి నీటి శక్తిని, పడవ యొక్క ఉపయోగాన్ని అర్థం చేసుకున్నాయి. ఇతరుల కష్టాలను, బాధలను వాస్తవంగా మనం అనుభవించకుండా అర్థం చేసుకోవడం దాదాపు అసాధ్యం. అలాంటి సమయాల్లో వారి పట్ల, వారి పరిస్థితి పట్ల సున్నితంగా ఉంటూ సానుభూతితో ఉండటమే మనం చేయగలిగే సహాయం. సున్నితంగా ఉండడం అంటే శ్రద్ధ వహించడం, ఇతరుల భావాలను గ్రహించడం, వారి అవసరాలను గురించి తెలుసుకోవడం, వారికి మంచి అనుభూతిని లేదా హాయిని కలిగించే విధంగా ప్రవర్తించడం. మన అంతర్గత పరివర్తనకు నిజమైన రుజువు మన బాహ్య ప్రవర్తన, మన జీవనశైలిలో ఉంది. ఇది ప్రతి ఒక్కరితో, ప్రతి దానితో, మనం చేసే వ్యవహారాలతో ప్రతిబింబిస్తుంది.